Hello YouTube family, welcome to my channel. ఈరోజు recipe chicken బిర్యానీ. అవునండి, చికెన్ బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఆ recipe మనం ఈరోజు చూసేద్దాం. Without food colour and without gravy లేకుండా తినేయొచ్చు. దానికి మనం కేజీ చికెన్ తీసుకోవాలి. కేజీ చికెన్తో ఈరోజు చూపిస్తున్నాను. దానికి పెద్ద పెద్ద పీసులే తీసుకోవాలి, ఎందుకంటే బిర్యానీ కాబట్టి బిర్యానీలో పెద్ద పీసులు ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఆ చికెన్ని మనం 2-3 టైమ్స్ వాటర్ వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. స్మెల్ కానీ ఇంకేమన్నా ఉన్నా పోతుంది. మంచిగా వాష్ చేసుకొని తీసుకుందాం. చూడండి, వాష్ చేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు మనం ఏమేమి వేసుకోవాలో చూద్దాం. నా దగ్గర ఉన్న ఒక పెద్ద గంటతో కారం తీసుకుంటున్నాను. 1 కేజీకి అయితే ఈ గంటే కరెక్ట్గా సరిపోతుంది. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోవచ్చు. అదే గంటతో నేను హాఫ్ వరకు సాల్ట్ తీసుకుంటున్నాను, సగం గంటడు. ఏదైనా మనం చూసుకొని వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది. ధనియాల పొడి ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. తర్వాత పసుపు 1 స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తం బాగా కలుపుకుందాం. ముక్కలకన్నిటికీ బాగా మసాలా అంతా పట్టేలా కలుపుకోండి. చూడండి, ముక్కలకంతా బాగా పట్టేసింది మసాలా. ఇప్పుడు మనం మన టీ గ్లాస్ కన్నా ఇంకొంచెం పెద్ద సైజులో ఉండే గ్లాస్లో పెరుగు తీసుకుంటున్నాను. టీ గ్లాస్తో అయితే ఒక 2 గ్లాసులు తీసుకోండి. పెరుగును కూడా బాగా మిక్స్ చేయండి, ముక్కలకి మంచిగా పట్టాలి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని మ్యాగ్నెట్ అవ్వడానికి మనం ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, లేదంటే అలా పక్కన పెట్టేసుకోండి. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకుంటున్నాను నేను, బాస్మతి రైస్. కేజీ రైస్ని మంచిగా వాష్ చేసుకొని వాటర్ పోసి నానబెట్టుకోండి పక్కన. ఒక హాఫ్ అన్ అవర్ నానపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని, పెద్ద గిన్నె, మనం 2 kg 1 kg chicken 1 kg rice కాబట్టి 2 kg పట్టే బౌల్ తీసుకోవాలి.
4-5 పావుల వరకు ఆయిల్ వేసుకోండి. అందులో ఒక 4-5 ఉల్లిగడ్డలు పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. అవి మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి మనం. ఇందులో మనం ఎలాంటి ఫుడ్ కలర్ వాడట్లేదు ఈ బిర్యానీలో. చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ అంతా మీకే తెలుస్తుంది. చాలా ఈజీ ప్రాసెస్లో నేను ఈరోజు బిర్యానీ చేసి చూపిస్తున్నాను. ఇంకో బౌల్లో మనం రైస్ కోసం ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులో మసాలాలు లవంగా, ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకోవాలి. అందులోనే ఒక 6 గ్లాసుల వరకు వాటర్ తీసుకోండి. అందులో ఒక గ్లాస్ మనం నానబెట్టుకున్న మా బియ్యంలోంచి రైస్ తీసుకోండి ఒక గ్లాస్ వరకు. ఆ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఒక స్పూన్ అండ్ హాఫ్ సాల్ట్ వేసుకోండి. బాగా కలిపి అవి ఆ వాటర్ని ఇప్పుడు మరగనివ్వాలి కాసేపు. ఇంకో స్టవ్ పైన ఇప్పుడు మనం ఆనియన్స్ తీసుకున్నాం కదా, ఆ ఆయిల్లోనే మనం మసాలా దినుసులు వేసుకుందాము. 5-6 లవంగాలు, పువ్వు, బగారాకు, ఇలైచి, దాల్చిన చెక్క, బండ పువ్వు అంటారు కదా అది బిర్యానీ పువ్వు, అవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి అవి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి.
స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ అర్థమవుతుంది. స్కిప్ చేస్తే కొంచెమైనా మీరు మిస్ అయ్యారంటే ప్రాసెస్ అర్థం కాకుండా ఉంటుంది. అందులో మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్, అది ఈ పోపులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అందులోనే ఒక గుప్పెడు పుదీనా ఆకులను మంచిగా ఫ్రెష్గా కడుక్కొని ఆకులను వేసుకోండి. పుదీనా ఆకులు మరొకసారి కలిపి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేయండి. ఈలోపు మనం రైస్ కోసం వాటర్ హీట్ చేసుకున్నాం కదా, అందులో వాటర్ మంచిగా బాయిల్ అవుతున్నాయి. అందులో మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని వేసుకుందాం. ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్లో మనకి ఎలాంటి గ్రేవీ అవసరం లేదు. గ్రేవీ బిర్యానీ సూప్ కానీ ఏవీ లేకుండా డైరెక్ట్గా తినేయొచ్చు, అంత బాగుంటుంది. సపరేట్గా దీనికోసం సూప్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు మనకి. మళ్ళీ ఫుడ్ కలర్ వాడాల్సిన అవసరం కూడా లేదు. మంచి కలర్తో మంచి టెక్స్చర్తో చాలా బాగా వస్తుంది బిర్యానీ. ఒకసారి మూత తీసి చికెన్ కలుపుకోండి. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. కొంచెం గరం మసాలా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోండి. తర్వాత రైస్ చూద్దాం. ఇది ఒక 60% వరకు ఉడికింది మనకి, కానీ ఇంకొక 10% వరకు ఉడకాలి. ఒక 75% ఉడికితే తర్వాత తీసేయచ్చు రైస్ని. ఫుల్గా ఉడకనియొద్దు రైస్, లేదంటే మెత్తపడిపోతుంది. మూత పెట్టి సిమ్లో ఉంచండి కాసేపు. ఇప్పుడు చికెన్ కర్రీని మనం చేసుకున్న ఈ చికెన్ గ్రేవీ కర్రీని కొంచెం తీసి పక్కన పెట్టుకుందాం.
చాలా ఈజీ ప్రాసెస్లో తొందరగా అయిపోతుంది, హడావిడి పడాల్సిన అవసరం లేదు. హాఫ్ వరకు ఈ చికెన్ పీస్ని ఆ గ్రేవీని కొంచెం పక్కన పెట్టేసుకోండి. తర్వాత రైస్ ఒక 75% ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఈ రైస్ని మనం ఆ చికెన్లో వేసుకుందాం. వాటర్ కిందికి డ్రాప్ చేసుకుంటూ ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోండి. ఇప్పుడు మనం కేజీ రైస్లో ఒక హాఫ్ కేజీ రైస్ వేసుకోండి. ఫస్ట్ లేయర్ ఒక హాఫ్ కేజీ రైస్ వేసుకున్న తర్వాత మళ్ళీ చికెన్ వేసుకొని మళ్ళీ హాఫ్ కేజీ రైస్ పైనుంచి వేసుకోవాలి. ఆ రైస్ పైన నేను ఫస్ట్ మనం ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోండి. దానిపైన మనం పక్కన పెట్టుకున్న ఈ గ్రేవీ చికెన్ పీసులన్నిటినీ వేసుకోండి. వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ మిగిలిన రైస్ మొత్తం దానిపైన వేసేసుకోండి. మళ్ళీ వాటిపైన ఫ్రై చేసుకున్న ఆనియన్ కొత్తిమీర చల్లుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలిపెట్టండి. అలాగే దానిపైన మూత పైన కొంచెం బరువు పెట్టండి. నేను గిన్నెలో వాటర్ పోసి అలా పెట్టేశాను, మీరు ఏదైనా బరువు పెట్టినా సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, అస్సలు మెత్తగా అవ్వకుండా ఫుల్ గ్రేవీతో చాలా బాగా ఉడికిపోయింది చికెన్ కూడా. వితౌట్ ఫుడ్ కలర్ అండి, ఎంత బాగా ఉందో చూడండి. రైస్ ఏమో పొడి పొడిగా, గ్రేవీ ఏమో జ్యూసీగా చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేసి చూడండి. మనం ఆనియన్తో లెమన్ ఇంకా దీన్ని రైతాతో తీసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.
బిర్యానీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. చాలా ఈజీ పద్ధతిలో సింపుల్గా అయిపోతుంది. Thanks for watching my.